ఎస్, కొన్నిసార్లు సిచ్యువేషన్స్ ఎలా వస్తాయి అంటే ఆల్ ఏరియాస్ నుంచి, అన్ని వైపుల నుంచి ఛాలెంజెస్ వస్తాయన్నమాట. ప్రాబ్లమ్స్ అంటే అన్ని వైపుల నుంచి వస్తాయి. ఈ టైమింగ్లో నువ్వేం చేస్తావంటే, నా వల్ల ఏం కాదు, నేనేం చేయలేకపోతున్నానని చాలా మూడ్ ఆఫ్కి అయిపోయి దిగులు పడుతూ, ఏడుస్తూ, బాధపడుతూ ఒంటరిగా అలా కూర్చో ఉంటావు. యాక్టివ్గా ఉండవు. చాలా దిగులు పడిపోయి చాలా మూడ్ ఆఫ్గా ఉంటావు. అసలు ఇలా ఎందుకు వస్తాయి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఊరికే రావవి. అవి ఎందుకు వస్తాయి అంటే, ఎస్, అవి ఎందుకు వస్తాయి అంటే ఈ టైమింగ్లో నువ్వు తెలుసుకుంటావు. ఏం తెలుసుకుంటావు అంటే ఏం తెలుసుకుంటావు అంటే చెప్తాను. అసలు ఆ సిచ్యువేషన్స్, ఆ ఛాలెంజెస్ ఎందుకు వచ్చాయి అంటే నువ్వే సృష్టించావు. ఎస్, నువ్వు నీకు తెలియకుండా నువ్వు సృష్టించావు. అందుకే అవి ఈరోజు నీ దగ్గరికి వచ్చాయి. ఎలా వచ్చాయి? అన్ని వైపుల నుంచి వచ్చాయి నీ దగ్గరికి. ఆల్ ఏరియాస్ నుంచి నీ దగ్గరకు వచ్చాయి ప్రాబ్లమ్స్ అనేవి. ఎస్, అది మనీ పరంగా కావచ్చు, రిలేషన్షిప్ పరంగా కావచ్చు, ఇంకేదైనా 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 ఏ విధంగా అయినా నీ దగ్గరికి ఇప్పుడు ప్రాబ్లమ్స్ అన్ని వైపుల నుంచి వచ్చాయి. నువ్వు చాలా మూడ్ ఆఫ్ అయిపోయి చాలా దిగులు పడి ఒంటరిగా అలా ఉన్నావు. అయితే ఇప్పుడు వస్తున్న ఈ సిచు ఈ ప్రాబ్లమ్స్, ఈ ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా నువ్వే సృష్టించావు. ఎస్, నువ్వే సృష్టించావు. నీకు తెలియకుండా నువ్వు సృష్టించావు. అయితే ఇక్కడ నువ్వేం లెసన్ నేర్చుకోవాలి? లెసన్ అంటే చెప్తాను. ఇలా అన్ని వైపుల నుంచి వచ్చినప్పుడు, అలా దిగులు పడిపోయి కూర్చొని నువ్వు ఉన్నప్పుడు, అలా మూడ్ ఆఫ్ అయ్యి కూర్చొని నువ్వు ఉన్నప్పుడు, ఇక్కడ నువ్వు నేర్చుకుంటావు. నేనే సృష్టించాను, దీనంతటినీ నేనే సృష్టించాను, దీనంతటినీ నేనే క్రియేట్ చేశాను. ఇప్పుడు నీకు తెలిసింది కదా, ఇప్పుడు నీకు తెలిసింది. ఇప్పుడు వస్తున్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ, ఇప్పుడు వస్తున్న సిచ్యువేషన్స్ అన్నింటినీ నేనే సృష్టించాను అని నీకు తెలిసింది. ఇప్పుడు నాకు నచ్చినట్టుగా నా లైఫ్ని నేను క్రియేట్ చేసుకుంటాను అనేది తెలియడం తెలియ తెలియడం కోసం ఇవన్నీ ఇలా వచ్చాయి. రైట్? ఇవన్నీ కూడా ఇలా ఎందుకు వచ్చాయంటే నీకు తెలియకుండా నువ్వు క్రియేట్ చేసావు, అవన్నీ వచ్చాయి. ఈ టైమింగ్లో నువ్వేం తెలుసుకుంటావంటే, అలా వస్తేనే కదా నువ్వు తెలుసుకుంటావు, లేకుంటే తెలుసుకుంటావా నేనే క్రియేటర్ని అని? నువ్వు తెలుసుకోలేవు. అవి వస్తేనే నువ్వు తెలుసుకుంటావు. అవి వస్తేనే నువ్వు తెలుసుకుంటావు, లేకుంటే తెలుసుకోలేవు, తెలుసుకోలేవు. నీకు అవన్నీ వచ్చాయి, అన్ని వైపుల నుంచి వచ్చాయి ప్రాబ్లమ్స్, ఛాలెంజెస్ అన్ని వైపుల నుంచి వచ్చాయి. నువ్వు అలా మూడ్ ఆఫ్ అయిపోయి, అలా బాధపడుతూ, అలా కూర్చొని దిగులుగా అలానే ఉన్నావు. ఈ టైమింగ్‌లో నువ్వు నేర్చుకుంటావు ఇదంతా. ఇదంతా నువ్వు నేర్చుకుంటావు. ఇప్పుడు నువ్వేం నేర్చుకున్నావు? ఎస్, ఇప్పుడు వస్తున్న పరిస్థితులన్నింటికి నేనే కారణం, నేనే సృష్టించాను అని నువ్వు తెలుసుకున్నావు కదా! ఎస్, ఇప్పుడు నా లైఫ్‌ని నాకు నచ్చినట్లుగా నేను క్రియేట్ చేసుకుంటాను అని నువ్వు తెలుసుకుంటావు. అందుకే ఇలా వచ్చాయి. ఇవన్నీ కూడా నీకు తెలియకుండా నువ్వు క్రియేట్ చేసావు. ఇప్పటి నుంచి నీ లైఫ్‌ని నీకు నచ్చినట్లుగా క్రియేట్ చేసుకోవచ్చు. మన లైఫ్‌ని మనమే క్రియేట్ చేసుకోవచ్చు మనకు నచ్చినట్లుగా. జరుగుతున్న ప్రతి ఒక్క సిచ్యువేషన్ని కూడా మనమే క్రియేట్ చేసాము. ఇప్పుడు మన లైఫ్‌ని మనకు నచ్చినట్లుగా క్రియేట్ చేసుకోవచ్చు. Yes, right. Thank you.